ఇరువది రెండవ రోజు పారాయణము త్రయోదశాధ్యాయము నారద ఉవాచ ఓ పృథురాజా రాహువు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధోద్రిక్తుడైన జలంధరుడు మీద రణబేరీ వేయించాడు కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహువు చేత చూడబడ్డాడు తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకి పడింది రాక్షస సేవా విమానాలతో క్రిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశం వలె కనిపించసాగింది ఈ రణోద్యోగ అన్నెరిగిన దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకుని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్లి యుద్ధవార్తల్ని విన్నవించారు ఓ దేవాదిదేవా ఇన్నినాళ్లుగా వల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలియను ఈవేళ వాడు నీ మీదకే దండెత్తి వస్తున్నాడు సర్వలోక కళ్యాణార్థం వానిని జయించు తండ్రి అని ప్రార్థించారు వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు విష్ణువు వచ్చాడు అప్పుడు శివుడాయనను చూచి కేశవా గత జగడంలోనే ఆ జలంధరుడిని జమునిపాలు చేయకపోయావా పైపిచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురముండటమేమిటి అని ప్రశ్నించాడు అందుకు జవాబుగా విష్ణువు పరమేశ్వరా ఆ జలంధరుడు నీ అంశవలన పుట్టడం చేత లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంలో నాచేత వధింపబడలేదు కాబట్టి నువ్వే వానిని జయించు అని చెప్పాడు అందుమీదట శివుడు ఓ దేవతలారా వాడు మహాపరాక్రమవంతుడు ఈ శస్త్రాస్త్రాల వల్లగాని నా చేతగాని గాదు కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలలో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించటంతో విష్ణాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయల్పరిచారు గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తమము వీషణజ్వలాస్యము వేగసంపన్నము అత్యంత భయంకరమూ అయిన సుదర్శన మనే చక్రాన్ని వినిర్మించాడు అప్పటికే ఒక కోటి ఏనుగులు ఒక కోటి గుర్రాలు ఒక కోటి కాల్బలగముతో కైలాసభూములకు చేరిన జలంధరుని దేవతలు ప్రమదగణాలూ ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి నందీశ్వర విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా జలంధరుని మార్కొన్నారు రెండు తెగల మధ్యన భయంకరమైన సంకుల సమరం కొనసాగింది ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైన భేరీ మృదంగ శంకాది ధ్వనులతోనూ రథనేమి ధ్వనులతోనూ గజ ఘీంకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకంపించసాగింది పరస్పర ప్రయోజితాలైన శూల పట్టిస తోమర బాణశక్తి గదాద్యాయుధ భరితమైన ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది యుద్ధభూమిలో నేలకూలిన రధగజాదుల కలేబరాలు రెక్కలు తెగిన పర్వతాలు గుట్టలు పడినట్లుగా ఉన్నాయి ఆ మహాహవంలో ప్రమధ దైత్యుల్ని శుక్రుడు మృత సంజీవనీ విద్యతో పునర్జీవింపచేయసాగాడు ఈ సంగతి ఈశ్వరుని చెవిన పడింది తక్షణమే ఆయన ముఖం మంచి కృత్య అనే మహాశక్తిని ఆవిర్భవించింది అది అత్యంత భయంకరమైన తాలు జంగోదర వక్ర స్థనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ రణస్థలిని చేరింది శ్లో సా యుద్ధభూమి మాసాధ్య భక్షయంతి మహాసురాన్ భార్గవం స్వభగేదృత్వా జగా మాంతర్హితా నభహ్ రావడం రావడమే పేరు మోసిన రాక్షసులెందరినో తినేసింది ఆ ఊపు ఊపు శుక్రుణ్ణి సమీపించి అతనిని తన యోనిలో చేర్చుకుని అంతర్ధానమైపోయింది మరణించిన వాళ్లను మళ్లా బ్రతికించే శుక్రుడు లేకపోవడం వలన ప్రమదగణాల విజృంభణకు రాక్షససేన మొత్తం తుఫాను గాలికి చెదిరిపోయే మబ్బు తునకలవలె చెల్లా చెదరైపోసాగింది అందుకు కినిసిన సుంభనిశుంభ కాలనేమ్యాది సేనానాయకులు అగన శరపరంపరతో శివగణాలను నిరోధింపసాగేరు చక్కటి పంట మీద మిడుతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగ చెట్ల వలె తయారైన శివసేనలన్నీ తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి అది గమనించిన నందీశ్వర విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వరులు ఆగ్రహావేశులై రాక్షససేనల మీదకు విచుంభించారు త్రయోదశోధ్యాయ సమాప్త పదమూడవ అధ్యాయము సమాప్తము చతుర్దశాధ్యాయము నందీశ్వరుడు కాలనేమితోనూ విఘ్నేశ్వరుడు సుంభుడితోనూ కుమారస్వామి నిసుంభుడితోనూ యుద్ధాలకి తలపడ్డారు నిసుంభుడి బాణ్ఘాతానికి సుబ్రహ్మణ్య కుమార స్వామి వాహనమైన నెమలి మూర్ఛపోయింది నందీశ్వరుడు తన బాణపరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను జెండాను ధనుస్సునూ సారథిని నాశనం చేసేశాడు అందుకు కోపించిన సుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకని బాణంతో బాధించాడు అది కదలలేని పరిస్థితి ఏర్పడటంతో వినాయకుడు గండ్రగొడ్డలిని ధరించి కాలినడకను సుంభుని చేరి వాని వక్షస్థలాన్ని గాడనేశాడు వాడు భూమిపై పడిపోయాడు అది గమనించిన కాలనేమి నిసుంభులు ఇద్దరూ ఒకేసారిగా గణపతితో కలియబడ్డారు దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూస్మాండ భైర బేతాల పిశాచ యోగిని గణాలన్నీయూ ఆయననున అనుసరించాయి గణసహితుడైన వీరభద్రుని విజుంభనతో రాక్షసగణాలు హాహాకారాలు చేశాయి అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వర కుమారస్వాములిద్దరూ యుద్ధంలో ప్రవేశించారు వాళ్లందరి విజృంభనతోనూ వీగిపోతూన్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు జలంధరుడి బాణాలతో భూమ్యాకాశాల ప్రాంతమంతా నిండిపోయింది ఐదు బాణాలతో విఘ్నేశ్వరుడిని తొమ్మిది బాణాలతో నందీశ్వరుడిని ఇరవై బాణాలతో వీరభద్రుడిని కొట్టి మూర్ఛ పోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు వాడిగర్జనతో ముందుగా స్పృహలోనికి వచ్చిన వీరభద్రుడు ఏడు బాణాలతో జలంధరుడి గుర్రాలనీ పతాకాన్నీ గొడుగునూ నరికేశాడు మరో మూడు బాణాలు అతని గుండెలలో గుచ్చుకునేలా నాటాడు దానితో మండిపడిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో వీరభద్రుని ఎదుర్కొన్నాడు అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు అనంతరం జలంధరుడు వీరభద్రుడి తలపై పరిఘను ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయెను చివరికి దేవతల ప్రార్థనలమీద శివుడు జలంధరుడితో యుద్ధానికి ఉపక్రమించాడు అతడిని యుద్ధంలో జయించడం శివుని శక్యం కాలేదు జలంధరుడు హతుడు కాకపోవడానికి అతని భార్య బృంద పాతివ్రత్యం కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరాడు అక్కడ బృంద ఒక మునీశ్వరుని వద్దకు వెళ్లి తన భర్త యోగక్షేమాల గురించి అడిగింది పదమూడు పదునాలుగు అధ్యాయములు ఇరువది రెండవ బహుళ సప్తమి రోజు పారాయణము సమాప్తము